Welcome to P D R fourth estate news. నేను శ్రీలత. కేసీఆర్ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలే భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేశంను గెలిపిస్తాయని incharge market committee chairperson Konapuri Kavitha అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వెంకటాపురం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ ఆధ్వర్యంలో లోక్సభ ఎన్నికలలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఇంటింటికి తిరిగి కేసీఆర్ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ భువనగిరి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశం కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కొత్త నరసింహ, డాక్టర్ ఎలగందుల రవీందర్, తోట నాగయ్య, జక్కల మత్స్యగిరి, కొత్త నరసింహ, చినుముల నర్సిరెడ్డి, బోడ యాదగిరి, ఆకుల వెంకన్న, సాయిని నాగేష్, ఏర్పుల గంగయ్య, జక్కల నరేష్, కొసన మత్స్యగిరి తదితరులు పాల్గొన్నారు.
మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కోనపూరి కవిత గారికి, అట్లనే బీఆర్ఎస్ లీడర్సు, కార్యకర్తలు, మాజీ సర్పంచ్లు అందరికీ నా యొక్క తెలంగాణ ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ, ఇవాళ ప్రజా ప్రజా సంక్షేమం కోసము ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి రైతాంగానికి అయితేంది, కార్మికులకు, కర్షకులకు అయితేనేమి అందరికీ కూడా ప్రయోజనం చేకూర్చే సంక్షేమ పథకాలు పెట్టి ప్రజలలో ఆదరణ చూరగొన్నటువంటి కేసీఆర్ ఇవాళ గత గతంలో జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లలో కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాలుగు వందల ఇరవై సుమారు గ్యారంటీలు చెప్పి ప్రజలను ఆశలు పడేసి నమ్మించి ఈ ఇతని కంటే ఇప్పుడు ఇచ్చే రైతు బంధు కంటే ఐదు వేల రైతు బంధు వస్తున్న క్రమంలో మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తామని, అలాగే కౌలు రైతులకు కూడా ఏడు వేల ఐదు వందలు ఇస్తామని, ఇప్పుడున్న పెన్షన్లు రెండు వేల పదహారులు ఉన్నాయి కదా, మేము నాలుగు వేల పదహారులు ఇస్తామని, కళ్యాణ లక్ష్మి, రైతు బంధు అన్ని డబల్ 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 ఆశలు పెట్టి గ్యాస్ సిలిండర్ అని, గృహిణులకు ఇరవై ఐదు వందల వేతనమని, ఇరవై ఐదు వందలు పెన్షన్ అని ఈ విధంగా ఇస్తామని చెప్పి మభ్యపెట్టి ప్రజలను మోసం చేసి గవర్నమెంట్ వచ్చింది కాంగ్రెస్. కానీ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పినటువంటి హామీలు నెరవేర్చలేకపోతుంది. ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు జనం. ఏమనుకుంటున్నారంటే మాకంటే మేము ఏలు పెట్టి పొడుచుకున్నట్టు అయిపోయింది ఈ కాంగ్రెస్ వాళ్ళ మాటలు విని. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు చెప్పినటువంటి గ్యారంటీలు అమలు చేయలేకపోతున్నారు, వీళ్ళు అమలు చేయలేరు కూడా అని అర్థమైపోయింది. కనుక మేము మొద్దిడిచి తుంటిడిచి మొద్దెత్తుకున్నట్టు అయిపోయింది, మాకంటే మేము ఏలు పొడుచు ఏలు పెట్టి పొడుచుకున్నట్టు అయిపోయింది. కాబట్టి మాకు బుద్ధి వచ్చింది. మేము ఈసారి కారు గుర్తు మీద ఓటేసి బీఆర్ఎస్ పార్టీని అత్యధిక మెజార్టీ ఓట్లతోటి గెలిపిస్తామనే నిర్ణయానికి ఇలా ప్రజలలో వచ్చేసింది ఆ నిర్ణయం. కాబట్టి దానిని మనము దానిని మనము కొంచెము కనువిప్పుగా తీసుకొని మనం మేల్కొని మనం ప్రజాక్షేత్రంలో మనము గట్టిగా ప్రచారం చేసినట్లయితే కార్యకర్తలు అందరూ ఈ ఈ రోజు ప్రచారం చేస్తున్న సందర్భంలో ఆ ఓటర్ల నుంచి కూడా మంచి స్పందన లభిస్తుంది. ఎందుకంటే మీరే మంచిగుంటే, కారు గుర్తే బాగుండే, కేసీఆర్ మంచి పనులు చేసిండు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పింది తప్ప చేస్తలేరని చెప్పేసి మాకు బుద్ధి వచ్చింది. మేము ఈసారి కారు గుర్తుకే ఓట్లేసి క్యామ మల్లేశం గారిని గెలిపిస్తామని ప్రజలందరూ ఓటర్లందరూ చెప్తున్నందుకు ఓటర్లందరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
మన భువనగిరి పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా బీఆర్ఎస్ గ్రామ శాఖ తరపున మరియు కార్యకర్తలందరం, వెంకటాపురం గ్రామ కార్యకర్తలందరం కలిసి పార్లమెంటు ఎలక్షన్లో మన కవిత అక్కగారి అధ్యక్షతన మన క్యామ మల్లేష్ అన్న గెలుపు కోరుతూ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కలిసి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రచారానికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ నా యొక్క శుభాభినందనలు. మేము అందరం కూడా క్యామ మల్లేష్ అన్న గెలుపు కొరకై కంకణబద్ధులమై ఉన్నాము. అందరం కూడా అధిక మెజార్టీ తోటి మా ఊరు తరపున ఓట్లు వేయించి అధిక మెజార్టీ తోటి గెలిపించుకుంటాం.